బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
500 ఏళ్ల తర్వాత గరుత్మంతుడు అందులోంచి బయటకు వచ్చాడు. గరుత్మంతుడు మహాబలవంతుడు. ఆ గుడ్డు పగలగొట్టుకుని విశాలమైన బంగారపు రెక్కలతో పుట్టుకొచ్చాడు ఆయన. ఆయన రెక్కలు బంగారపు రంగులో ఉండేవిట. అసలు బంగారం పట్టుకొచ్చి ఆయనకి రెక్కలు చేయించినట్టు ఉండేదన్నమాట. ఆ గరుత్మంతుడు తన విశాలమైన రెక్కలొక్కసారి అల్లార్చి ఆకాశంలో ఎగురుతూ ఉంటే పర్వతములు కదిలిపోయాయి, అడవులు గజగజ వణికిపోయాయి, ఊరు ఊరంతా కదిలిపోయింది. దాంతో ఈర్ష్య కలిగిన కద్రువ ఏమంది, ఏయ్ గరుడ, మంచి బలముందని రెచ్చిపోయి ఎగురుతున్నావేమో, నువ్వు నా బానిసవి, మీ అమ్మ నా దాసి, దాసి కొడుకు కూడా దాసుడే, కాబట్టి నువ్వు కూడా నేను చెప్పిన పనులు చెయ్యవలసిందే అన్నది. ఇది ఎక్కడ శాస్త్రం? బానిస పనిలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా బానిసలేట, ఆవిడకి ఎవరో అధికారం ఇచ్చినట్టుగా. అలా అనగా గరుత్మంతుడు తప్పనిసరి పరిస్థితుల్లో తల్లికేసి తిరిగి అమ్మా నిజమేనా అన్నాడు. నిజమైన అయినా నేను బానిసనే, కాకపోతే నా కొడుకు నువ్వు ఆవిడికి బానిస అవుతావో లేదో ఏ ధర్మమో నాకు తెలియదు, నేను బానిసని కనుక చచ్చినట్టు నువ్వు కూడా ఆవిడ మాట విను అన్నది. ఇంకా చూడండి, గరుత్మంతుణ్ణి తెగ ఏడిపించింది ఆవిడ. పాములు ఒక్క ఆదిశేషుడు వాసుకి తప్ప తక్కిన సర్పములు కద్రువ గరుత్మంతుణ్ణి క్రూరంగా హింసించారు. ఎన్ని మాటలనాలో అన్ని మాటలు అన్నారు. తల్లిని తన ఎదురుగుండా తిడుతూ ఉంటే, తనని తిడుతూ ఉంటే ఆ పసిబాలుడి మనస్సు చాలా గాయపడింది. తర్వాత 500 ఏళ్ల తర్వాత అమృతం తెచ్చాడు. కద్రువ బానిసత్వం నుంచి తన తల్లి వినతకి విముక్తి కలిగించాడు. దాంతో వినత బయటపడింది. అయినా లోపల కసి పెట్టుకుని ఆయన పాముల్ని అప్పటి నుంచి ఆహారంగా తినడం మొదలుపెట్టాడు. తన తల్లిని సవతి యొక్క దాస్యం నుంచి విముక్తి చెయ్యడం కోసం ఎంతో యాతన పడి స్వర్గానికి వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి అమృత భాండం తెస్తే విష్ణుమూర్తి మెచ్చుకుని, నాయనా నీ వంటి మహానుభావుల్ని నేను చాలా అరుదుగా చూస్తున్నాను, తల్లి కోసం నువ్వు చాలా కష్టాలు పడ్డావు, స్వర్గం మీదకి దండయాత్రకు వెళ్ళడం అంటే మాటలా, ఇంద్రుడితో యుద్ధం చేయడం మాటలా, నీ పరాక్రమంతో ఇంద్రుణ్ణి ఓడించావు, అమృతం తెచ్చావు, నీ తల్లిని విముక్తురాలని చేసుకున్నావు, నీ మాతృభక్తి నాకు ఆనందం కలిగించింది. నమాతు పరదైవతం, తల్లిని మించిన గొప్ప దేవత లేదని శాస్త్రములు చెబుతున్నాయి. తల్లి కోసం నువ్వు శ్రమపడ్డావు గనక నేను మెచ్చి నీకేం కావాలంటే అది ఇస్తానన్నాడు. అయితే నన్ను నువ్వు వాహనంగా చేసుకో అన్నాడు ఈయన. తథాస్తు, నేను ఈ రోజు నుంచి నిన్ను వాహనంగా చేసుకుంటాను, గరుడ వాహనుణ్ణి అవుతాను. అక్కడితో ఆగట్లా, నువ్వు రెక్కలొక్కసారి ఇలా పైకి కిందకి కదిపినప్పుడల్లా అందులో నుంచి చప్పుడు వస్తుందిగా, ఆ చప్పుడు కింద కాకుండా అష్టాక్షరీ మంత్రధ్వని అవుతుంది. సాధారణంగా పెట్టలు ఏం చేస్తాయి? టప్ టప్ అని రెక్కలలో కొడతాయి. కాకులు మొదలైన పక్షులు రెక్కలు అల్లారిస్తే టపటప శబ్దమే కదా వచ్చింది అందులోంచి. కానీ గరుత్మంతుడికి ఏమనిచ్చాడు విష్ణు వరం? నువ్వు రెక్కలు ఇలా అల్లార్చగానే అందులోంచి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రధ్వని వచ్చుగాక అన్నాడు. అందుకే గరుత్మంతుడు మన దగ్గరికి వచ్చాడంటే వెంటనే మనకి తెలియకుండానే ఒక నాదం వినపడుతుంది, అష్టాక్షరీ నాదం. రాత్రి ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు, మా ఇంటి పక్కన అస్తమానం ఓం నమో నారాయణాయ అని సన్నని ధ్వని వినపడుతుందండి, ఏమిటో తెలియదండి. అర్ధరాత్రి 12ంటికి నాకు అనుమానం వచ్చి చూశాను, ఎవడన్నా టేప్ రికార్డర్లో లేక సెల్ ఫోన్ వదిలేశాడానని చూస్తే వాళ్ళ కిటికీలో చూస్తూ గరుడు పక్షి వస్తుంది వాడింటికి. ఆ గరుడు పక్షి ఇలా రెక్కలు అర్చినప్పుడల్లా అందులోంచి మెల్లగా ఈ శబ్దం వస్తుంది అన్నాడు ఆయన. అంటే ఆయన అదృష్టవంతుడు. ఆ గరుడు పక్షి రూపంలో, ఆ చిన్న పక్షి రూపంలో వచ్చేవాడు గరుత్మంతుడు. ఒక్క గరుత్మంతుడు ఇంటి దగ్గరికి రెక్కలు అల్లార్చుకుంటూ వస్తేనే ఈ నాదం వినపడుతుంది. మీరు ఎక్కడ చూడండి, మీరు కొన్ని కొన్ని గొళ్ళల్లో గరుత్మంతుడు చిన్న పక్షుల రూపంలో వస్తాడు. అది కూడా గరుడ పక్షి గ్రద్ద రూపంలో వస్తాడు. ఆ గరుడ పక్షి ముక్కు మంచి పొడుగ్గా ఒయ్యారంగా ఉంటుంది. ఆ పక్షులు ఎగురుతూ ఉంటే టపటప శబ్దం కాకుండా నారాయణ అష్టాక్షరి మంత్ర ధ్వని వస్తుంది అనమాట. మధురముగా వస్తుంది శబ్దం. ఆ వ్యక్తికే వినపడుతుంది, పక్కవాడికి వినపడదు. అది గరుత్మంతుడి యొక్క ప్రభావం. అది విష్ణు ఆయనకి ఇచ్చిన వరం. అందుకని గరుత్మంతుడికి సుపర్ణుడు, మంచి రెక్కలు కలిగిన వాడిని పేరు వచ్చింది. మంచి రెక్కలు అంటే ఏమిటనమాట? ఆ రెక్కల్లోంచి నారాయణ నామం మంత్రపూర్వకంగా, ధ్వనిపూర్వకంగా, పవిత్ర ధ్వనిపూర్వకంగా వస్తుంది. అందుకే ఆ రెక్కలు సుపర్ణములు అని పిలువబడ్డాయి. అంతటి మహాత్ముడు గరుత్మంతుడు. ఆయనకి ఒకసారి ఒక కోరిక కలిగింది. ఏమిటి? నేను తరిస్తున్నాను, నాతో పాటు నా వంశం కూడా తరించాలి. గరుత్మంతుడికి చాలా మంది కొడుకులు ఉన్నారు. అందులో ఒక ఆయన పేరు తార్క్ష్యనందనుడు అని పేరు. ఆయనే బలిచక్రవర్తిని కట్టినవాడు. ఆయన కొడుకులు భూలోకంలో ఉండిపోయారు. గరుత్మంతుడు, గరుత్మంతుడి యొక్క మనుమల వరకే వైకుంఠం. ఆ తర్వాత వాళ్ళంతా ఇప్పుడు ఇంక భూలోకంలో వంశవాళ్ళు ఉన్నారు తెలిసిన. గరుత్మంతుని వంశం వాళ్లే ఇప్పుడు ఈ పక్షుల రూపంలో తిరుగుతున్న గ్రద్దలన్నీ, అవన్నీ గరుడ వంశం వాళ్ళు. వాళ్ళందరికీ వైకుంఠ ప్రవేశం లేదు, వాళ్ళంతా భూలోకంలో ఉండిపోయారు. వైకుంఠంలో గరుత్మంతుడి యొక్క మొత్తం వంశం అందరికీ ఇవ్వలేదు ఆయన ప్రవేశం, మనవాడి వరకే ఇచ్చాడు. అక్కడి వరకే భక్తి, తక్కిన వాళ్ళంతా భూలోకంలో ఉండిపోయారు. అందుకని ఆయనకి మనవాళ్ల మీద, మనవరాళ్ల మీద, ముని మనవల మీద, ఇంకా తర్వాత తరాల వాళ్ళ మీద కొంచెం వ్యామోహం కలిగిందిట. అది కూడా ఏం వ్యామోహం? మన మానవులకున్న వ్యామోహం కాదు. వాళ్ళకి చక్కగా బిల్డింగ్ కొని పెడదాం, ఖైరతాబాద్ సర్కిల్లో అపార్ట్మెంట్ కొని పెడదాం, వాళ్ళు బాగుండాలి, ఈ కోరిక కాకుండా వీళ్ళు కూడా నారాయణ స్మరణ చేసి తరించాలి. తరించాలంటే ఏం చెయ్యాలి అని అనిపించి నారాయణుని దగ్గరికి వెళ్ళి, ప్రభు నేను భూలోకంలో కొంతకాలం పాటు మారు వేషంతో తీర్థయాత్రలు చేయాలనుకుంటున్నాను, కాలినడకన.
అందుకని నాకు మానవాకారం ప్రసాదించు, మానవ రూపంలో భూమండలం అంతా తిరుగుతాను, అది కూడా కాలినడకన. వాహనముల మీద తీర్థయాత్రలు చేయటం అంత పుణ్యం కాదు, నడిచెడితేనే పుణ్యం. అంతేత వైష్ణవీదేవి దగ్గరికి అండి హెలికాప్టర్ ఎడుతుందిట అని అందుకే టికెట్ బుక్ చేసుకున్నా నీకు ఏదో టైంలో నెత్తి మీద ఓ మొట్టి మొట్టి ఇక్కట్టు కలగజేస్తాడు దేవుడు. ఒకవైపు ఎక్కాం, రెండో వైపు చచ్చినట్టు మళ్ళీ గుర్రమో నడకో. భగవంతుడి పరీక్ష అది. ఎందుకని? అది సాక్షాత్తు వైష్ణవీదేవి జగన్మాత. అక్కడికి మనం నడక మీద వెళ్ళాలి. ఆకాశంలో వెడదామంటే అప్పుడు ఆకాశంలో షికారు చేసే అవకాశం కూడా భగవంతుడు ఏదో టైంలో మిమ్మల్ని తప్ప పరీక్షిస్తాడు. ఎక్కువ మందికి ఏదో పరీక్ష తగులుతుంది అక్కడ. అదేనే కాదు, తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ఎంతో కొంత నడవాలండి. మరీ బొత్తిగా ఆలయం దాకా ఆటోలో పెడితే ఇంకా యాత్ర ఫలితం ఏముంటుంది? మనం ఓపిక లేదు అన్నాం కదా, అందుకని ఓపిక లేకపోతే భగవంతుడు ఏం చేస్తాడనమాట, చచ్చినట్టు బలాత్కారంగా నడిచేలా చేస్తాడు. అసలు గుర్రం ఎక్కలేం, డోలీ కూడా ఎక్కలేం అనుకున్నవాడు ఏం చేస్తాడనమాట, ఏం దొరకకుండా చేస్తే ఏం చేస్తావు, పైన ఉండలేవుగా. అప్పుడు దొరక్కపోతే ఎరక్కపోయి వచ్చాం, ఇరుక్కుపోయాం, పద్మాకర్ గారు చెప్పినట్టు ఆయనతో పాటు నడిచినా బాగుండేది, అనవసరంగా హెలికాప్టర్కి డబ్బులు కట్టేశాం అని బుర్ర గోక్కుని నడిచి వస్తారు. ఏం చేస్తారు, గుర్రం ఎక్కుతారు లేదా, కొంత దూరమైనా నడిపిస్తాడు ఆ కొండ మీద. ఈ విధంగా భగవంతుడు అప్పుడప్పుడు ఏం చేస్తాడంటే పాదయాత్ర మీద తీర్థయాత్ర చేయని వాడిని బలాత్కారంగా నడిపిస్తాడు. కఠినంగా కావాలని అవకాశం లేకుండా చేసి నడిపిస్తాడు. నడిస్తేనే వీడు తరుస్తాడు. అందుకని గరుత్మంతుడు నాకు ఏ మహిమ ఇవ్వకు, కాలినడకన భూలోకంలో మానవుడిలాగా తీర్థయాత్రలు చేసే మార్గాన్ని ప్రసాదించు, ఒక భాగ్యం ప్రసాదించు అన్నాడు. తథాస్తు, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు గరుడ రూపం నీకు వస్తుంది, అప్పటి వరకు నీకు ఇంకా మహిమలు ఉండవు, మానవుళ్ళగే నడు, మానవుళ్ళగే తిను, మానవుళ్ళగే కాలకృత్యాలు తీర్చుకో, కానీ ఇంక తీర్థయాత్రలు వద్దు అని నన్ను తలుచుకుంటే అప్పుడు నీకు ఆ రూపం పోయి గరుడు రూపం వస్తుంది, నా దగ్గరకు వస్తావు అని విష్ణువు ఆయన్ని ఒక మనిషిని చేసి భూలోకానికి పంపాడు. ఆయన భూమండలానికి వచ్చాడు. ఈ భూమండలం అంతా కాలినడకన మొత్తం అంతా తిరిగట్ట. ఆసేతు హిమాచలం కాదు, మొత్తం 4 సముద్రాలతో పరివేష్టితమైన భూమంతా తిరిగాడు. గయా, ప్రయాగ, కాశీక్షేత్రం, చిత్రకూట పర్వతం, కాలంజర పర్వతం, ఓంకార పర్వతం, ఇలా సకల పర్వతాలు, నదులు, నదాలు, సముద్రాలు అన్నీ కాలినడకన వెళ్ళి నలుగురితో కలిసి వెళ్ళి నేల మీద పడుకున్నాడు, పళ్ళు తిన్నాడు, నీళ్లలో స్నానం చేశాడు. ఆయన కూడా అందరితో పాటు కటిక నేల మీద పడుకున్నాడు, పరుపుల మీద పడుకున్నాడు, కష్టాలు సుఖాలు అనుభవించాడు. ఇలా ఆయన 3 సంవత్సరముల కాలం భూమండలంలో తిరిగాడు. అది గరుడ పురాణం పుట్టడానికి మూల కారణం. గరుడ పురాణం అలా పుట్టింది. గరుత్మంతుడంతటి వాడు కాలినడకన 3 ఏళ్లు తిరిగాడు.
ఎక్కడికి వెళ్ళినా ఆయనకి ఏం కనపడుతుంది? కష్టాలే కనపడుతున్నాయి. ఆయన కాశీ వెళ్ళాడు, అక్కడ కూడా పిల్లలు లేరు అని ఒకడు, పిల్లలు ఎక్కువైపోయారు పోషించలేను అని ఒకడు. యథాతథంగా నేను ఇందులో ఉన్నదే చెబుతున్నాను, కల్పించి చెప్పడంలా. లేకపోతే ఒక బాధట, పిల్లలు ఉంటే ఒక బాధట, డబ్బు లేదని ఒకడు, డబ్బు ఎక్కువైపోవటం వల్ల దాన్ని దాచుకోలేక బాధపడుతున్నాను బాబోయని ఏడుస్తున్నవాడు ఒకడు, ఆరోగ్యము లేక ఒకడు, ఆరోగ్యం ఎక్కువైపోతే దానికి జీర్ణశక్తికి కావలసిన ఆహారం పడక, ఒక ఆయనకి పూర్తి ఆరోగ్యం ఉంది, రాళ్ళు తిరిగితే అరుగుతాయి, కానీ రాళ్ళు తినడానికి 4 రాళ్ళు లేవు వాడి దగ్గర, కాబట్టి తిండి లేక ఒకడు. ఇలా భూలోకములో ఎక్కడికి వెళ్ళినా, ఆఖరికి దేవుడి దగ్గరికి వెళ్ళినా ఏదో కష్టం చెప్పుకున్నవాడే కానీ సుఖంగా ఉన్నవాడు లేడు. హాయిగా కాశీలో అర్చకుడి దగ్గరికి వెళ్ళేట ఆయన అన్నట్ట, ఏం చేయనండి, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, డ్యూటీ ఎక్కువైపోయిందండి, చేయలేకపోతున్నానండి, విశ్రాంతి లేదండి, 3ంటికి 2ంటికి వెళ్ళి అర్చన చేయవలసి వస్తుందని బాధపడ్డాడు ఆయన. అంటే ఆయనకి చేయడానికి ఇష్టం లేక కాదు, ఓపిక పోయి. అంటే అక్కడ అది బాధే. మనం ఏమనుకుంటున్నాం, అబ్బా వాడు ఎంత అదృష్టవంతుడండి, హాయిగా శివలింగం దగ్గర కూర్చొని అర్చన చేస్తున్నాడు అంటే ఆయన బాధ అది. నేను నిజం చెప్పనా, నాకు ఈ అనుభవం కలిగింది ఈ మధ్యన. ఈ మధ్యన గొప్ప గొప్ప క్షేత్రాల్లో ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు పాపం ఎక్కువ మంది ప్రధాన అర్చకులు ఎంత బాధపడుతున్నారో తెలిసిన, 1 గంటకి లేచి స్నానం చేసి ఆ టైంలో వీళ్ళు అర్చన చేసి మళ్ళీ వస్తున్నాం, దాంతో సరైన నిద్ర లేక గ్యాస్ ట్రబుల్ పెట్టి వేళకు అన్నం లేక బాధపడుతున్నాం అండి. అయినా అమ్మ సేవ లేదా అయ్యే సేవ వదలలేమంటారు పాప, వాడు పరమభక్తులు కదా, సేవ వదలలేరు. కానీ నెలేసి రోజుల పాటు రోజు 1 గంటకి వెళ్ళి అర్చన చేయాలంటే ఎంత బాధ మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత డబ్బు ఇచ్చినా ఎంత మోక్షం వస్తుంది అనుకున్నా. కాబట్టి అదొక కష్టమే, అదొక తపస్సే. వాళ్ళు కూడా ఎంతో యాతన పడుతున్న మహానుభావులు ఉన్నారు. బ్రహ్మోత్సవాల్లో వాటిల్లో నిద్ర లేక బాధపడుతున్నారు. వాళ్ళు ఏదో సుఖపడిపోతున్నారు, వాళ్ళు ఎప్పుడు దేవుడి దగ్గరే ఉంటారు అనుకోకండి, వాళ్ళ కష్టాలు వాళ్ళకున్నాయి. కాకపోతే భగవత్ సన్నిధానంలో భగవత్ సేవ చేయటం వల్ల వచ్చేది కష్టం కాకుండా ఇప్పుడు కష్టం అనిపించినా మోక్షం ఇస్తుంది. అది వాళ్ళకి భగవంతుడిచ్చిన అవకాశం, అదృష్టం. దేవుడి దగ్గర ఉన్నవాడికి కష్టం ఉంటుంది, జీవుడి దగ్గర ఉన్నవాడికి కష్టం ఉంటుంది. కష్టం లేకుండా అందరూ సుఖపడిపోతున్నారు అనుకోకండి. చాలా కాలం క్రితం ఒక గొప్ప ఆఫీసరు, టాప్ మోస్ట్ ర్యాంకులో ఉన్న ఐఏఎస్ ఆఫీసరు, ఆయన నాతో ఏమన్నాడో తెలుసా? యథాతథంగా జరిగింది చెబుతున్నాను. గురువు గారు, మీలాగా వచ్చే జన్మలో పద్మాకర్ గారిగా పుట్టి పురాణాలు చెబుతూ తరించాలని ఉందండి అన్నాడు. మీ యోగం నాకు పట్టాలంటే ఏ మంత్రం చేయాలన్నాడు. నాది గొప్ప యోగం అని ఆయన అనుకుంటున్నాడు. నా యోగం వెనకాతల నాకున్న కష్టం ఏమిటో ఆయనకేం తెలుసు. నేను 3 వంతులు 35 రోజులు రైళ్లలోనూ విమానాల్లో నిద్రవ్వాలి, ఎప్పుడూ చదవవలసిందే, ఎప్పుడూ ఉపన్యాసాలు ఇవ్వవలసిందే, ఎప్పుడు 365 రోజులు ఎవడు పడితే వాడు ఒక వ్యాసం రాయండి అంటాడు. వాడి దృష్టిలో పద్మాకర్ గారికి ఏముంది, 5 నిమిషాలు అనుకుంటాడు. 5 నిమిషాల ఒక గోవు మీద వ్యాసం రాయడానికి 18 పురాణాలు ఆయన కూర్చోబెట్టి నేను తిరగేస్తూ ఆయనకి చెబుతూ ఉంటే 3 రోజులు ఒక వ్యాసానికి, అంటే 3 రోజులు ఆయన కేటాయించాలి. ఎంత కేటాయించాక గురువుగారు మీకు నమస్కారం దండేసిపోతాడు, ఓ రూపాయి వాడు. అంటే ఇచ్చేవాడి గురించి పక్కన పెట్టండి. అంటే నేను ఎంత శ్రమ పడుతున్నా మీకు ఆలోచిస్తే ఇలాంటి పండితులకు తెలుస్తుంది.
అలాగా సంవత్సరాలు యుగాలు గడిచిపోతున్నాయి నా జీవితంలో, వ్యాసాలు రాయడంతో, లేక ప్రయాణాలతో, ప్రవచనాలతో, చదవడంతో, నిరంతర తీర్థయాత్రా గమనంతో. పేరుకు ఏలూరులో మకామైనా ఏలూరులో సంవత్సరంలో ఒక్క నెల ఉంటున్నానేమో ఆలోచించండి గట్టిగా, ఉండడల్లా. ఇంత కష్టపడి ఉపన్యాసం చెప్పినా అసలు ఉపన్యాసం వెనక ముందు తీసి మధ్యలో ఒక్క ముక్క పట్టుకుని పద్మాకరు గారికి మా మీద ద్వేషం అని బ్యానర్లు పెట్టేవాళ్ళు ఉంటారు, కొందరు పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు. మళ్ళీ అప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి, బాబోయ్ నేను మిమ్మల్ని పొగడ్డానికి చెప్పాను రా బాబు, మీ మీద నాకు ద్వేషం ఏమిట్రా బాబు అని మళ్ళీ నాలాంటి ఉపన్యాసకులు ఇంత గొప్పవాళ్ళు వెళ్ళి వాడికి క్షమార్పణ చెప్పడం కర్మగాలి. ఇది గొప్ప యోగం అని ఆయన అనుకుంటున్నాడు. ఆయనకి నెలకేమో 10 లక్షల జీతం వస్తుంది. అయినా గురువు గారిదే గొప్ప యోగం. ఎందుకని? ఆయనకు ఒకే ఒక్క విషయం, నిరంతరం హరినామమును మీరు పలుకుతారు, హరికథలే చెబుతారు, హరికథలే సీరియల్గా రాస్తారు, భగవన్నామ సంకీర్తన తప్ప మీ దగ్గర మరొకటి ఉండదు. అది కోట్ల కంటే ఎక్కువ విలువ. తద్వారా ఈ జన్మలో తరించవచ్చు. గురువు తరించినట్టుగా మిగతా వాళ్ళు తరించరు. అందుకే నా యోగం అన్నాడు ఆయన. కానీ ఈ యోగం పొందడానికి వీడు పడుతున్న శ్రమ అంతా ఆయన పడలేట అది. అందుకని ఏమన్నాడు ఆయన, వచ్చే జన్మలో అయినా ఇటువంటి యోగం ఇవ్వండి అన్నాడు ఆయన. కాబట్టి సృష్టిలో ప్రతివాడికి కొన్ని కష్టాలు ఉంటాయి. ఆ కష్టములన్నీ గరుత్మంతుడికి చెప్పుకున్నారు. గరుత్మంతుడు కళ్ళారా చూశాడు.
For more videos like this, subscribe Big TV channel.